శివాయ గురవే నమః. మంత్రబలం శీర్షికలో ఈ రోజున మీకు ఒకటి దేవీ భాగవతంలో ఉన్నటువంటి ఒక మంత్రపూతమైనటువంటి శ్లోకాన్ని మీకు మనవి చేస్తాను. చాలామంది ఒక ప్రశ్న వేస్తుంటారండి, అయ్యా ఏదో బ్రాహ్మణులు క్షత్రియులు మీరు అందరూ ఏదో ఉపనయనం అని చేసుకుంటారు, ఆ gayatri mantra పొందుతారు, చేస్తారంటారు, మరి అసలు అవి చేస్తున్నారా, వీళ్ళు మానేశారా, అది వేరే విషయం, అది కాసేపు పక్కన పెడతారండి. ఎందుకంటే ఆ ఉపనయనం అయ్యి వాళ్ళే ఎంతమంది చేస్తున్నారు, ఎంతమంది ఇవి పాటిస్తున్నారా అనేది పక్కన పెడితే, ఆ కాని వాళ్ళు ఉన్నారే వాళ్ళు అయ్యో మాకు ఉపనయన సంస్కారం లేని వాళ్ళు మేము చేయలేకపోతున్నామని బాధపడే వర్గం కూడా కొంతమంది భక్తులు ఉన్నారండి మన సమాజంలో. ఇక్కడ ఏంటంటే దేవి భాగవతంలో మన పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటే gayatri మంత్రంతో సమానమైన మంత్రము. gayatri మంత్రాన్ని జపం చేయటం వల్ల నీకు ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యాన్ని ఉపదేశం లేకపోయినా ఉపనయన సంస్కారం లేకపోయినా దాంతో సమానమైన మంత్రాన్ని దేవి భాగవతంలో వ్యాసుల వారు చెప్పడం జరిగిందండి. దాన్ని మీకు మనవి చేస్తాను, ఒకటికి రెండు సార్లు చెప్తాను, కాగితం మీద కూడా రాసుకోండి మీరు. అయ్యా ఇది కూడా ఏంటంటే విషయం ఒకటే దాంట్లో దీంట్లో కూడా. అసలు మీకు అంటే మంత్రం చెప్పకూడదు కాబట్టి ఆ gayatri mantra ఇది చెప్పొచ్చు, ఇది ఎందుకని ఇది ఉపదేశం సంబంధం. అది దాంట్లో ఉన్న విషయం కూడా ఏంటంటే ధియోయో నా ప్రచోదయాత్ అని, అంటే దాంట్లో ఉన్న అర్థం కూడా ఏంటంటే ఓ సూర్య భగవానుడా నా బుద్ధిని ప్రేరేపించవయ్యా. gayatri మంత్రం చేయటం వల్ల వచ్చేది ఏంటంటే బుద్ధిట ప్రేరేపణ అవుతుంటండి. ఇది సిక్స్త్ సెన్స్ అంటారు చూడండి, ఆ యొక్క జ్ఞానము అభివృద్ధి చెంది ఏ టైంలో ఏ నిర్ణయం ఏది చేసుకోవాలో ఆ జ్ఞానం కలుగుతుందండి gayatri మంత్రం జపం చేయటం వల్ల. జ్ఞానం అంటే ఏంటంటే ఒక్క gayatri మంత్రం చేసుకొని సంధ్యావందనం చేసుకుంటే చదువుకు చదువు విద్యార్థులకి, ఉద్యోగం చేసేవాడికి ఉద్యోగంలో ప్రతిభ చూపెడతాడు, రిటైర్ అయిన తర్వాత ఆధ్యాత్మికంగా నువ్వు అభివృద్ధి అన్నీ లాభాలేనండి. అది మానేస్తే అన్ని నష్టాలే, ఇబ్బందులు. ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు, ఆరోగ్యం భాస్కరాది ఇచ్చేస్తాడు, సూర్యారాధన అది gayatri మంత్రం. అటువంటిది ఈ మంత్రము. సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యా నహ ప్రచోదయాత్. మూడు లైన్లేనండి, అది కూడా మూడు లైన్లే త్రిపాది. ఇక్కడ కూడా దేవి భాగవతంలో వ్యాసులు రాశాడు. ఇది ఉపనయన సంస్కారం లేకుండా సర్వులు చేసి gayatri వల్ల ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యాన్ని మీరు పొందొచ్చు స్నానం చేసి. మీకు ఎన్నాళ్ళు 10 సార్లు 15 సార్లు 20 సార్లు మీకు ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు చేయండి. దాంతో సమానమైనది మరొకసారి చెబుతాను, ఇది అమ్మవారిని ప్రతి చేస్తూ ఆవిడని కోరుతున్నాను. దేవి భాగవతం కదా ఇది. అమ్మవారు అంటే ఎవరు, సూర్యుడు అంటే ఎవరు, అందరూ ఒకటే.
రూపం సర్వ చైతన్య రూపాం తాం, చైతన్య రూపమైనటువంటి తల్లి ఆ దేవి. సర్వ చైతన్య రూపాం తాం, రాసుకుని జాగ్రత్తగా. సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి. ఆద్యాం మొట్టమొదటి రూపం ఆవిడది, సృష్టికి ప్రారంభంలో ఉన్న తల్లి. విద్యాంచ ధీమహి విద్యలకు తల్లి, బుద్ధిని ప్రేరేపించే తల్లి. బుద్ధిం యా నహ ప్రచోదయాత్, నా బుద్ధిని ప్రచోదయం చెయ్యి, ఉత్తేజం చెయ్యి, నా బుద్ధిని వికసించేట్టుగా చెయ్యి అనే అమ్మవారికి ప్రార్థన. అక్కడ సూర్యుడికి ప్రార్థన, ఇక్కడ అమ్మవారికి ప్రార్థన. మరొకసారి చెప్తాను. సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యా నహ ప్రచోదయాత్. ఇది దీన్ని మరి సర్వులు కూడా మరి దాంతో సమానంగా చదువుకొని దాని ఫలితాన్ని బాధపడాల్సిన పని లేదు. ఉపనయనం లేకపోయినా ఈ మంత్రాన్ని అందరూ చదువుకొని, ఎందుకంటే శ్లోక రూపమైన మంత్రం కాబట్టి దీనికి ఉపదేశం, అంగన్యాస కరాన్యాసాలు అవసరం లేదు. ఆ విధంగా చేసి మరి ఆధ్యాత్మికమునందు ఆసక్తి గలవాళ్ళు మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ స్వస్తి.